ఎవరైనా అధికారంలో ఉంటే ప్రతిపక్ష నాయకులందరూ కూడా వలస వెళ్ళడం సర్వసాధారణమే. ఇక విడదల రజని గురించి చెప్పుకున్నట్లయితే ఆమె గతంలో టీడీపీలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆమె వైసీపీలోకి వెళ్ళి తర్వాత మంత్రిగా పనిచేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రస్తుతం వార్త ఏదైతే ఉందో అది వైరల్గా మారుతుంది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య ఇంటికి వెళ్ళి మరీ కలిసిందట విడదల రజని. ఇప్పుడు ఈ ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఇక నందమూరి బాలయ్యతో చెప్పి మరీ పదవి కోసం వెళ్ళినట్లుగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఫోటో అయితే వైరల్గా మారుతుంది. ఇక నందమూరి బాలయ్య సోషల్ మీడియాలో చాలా జోరుగా ఉన్నారు. ఇక ఆయన 50 సంవత్సరాల సినిమా ఇండస్ట్రీని పూర్తి చేసుకొని 51వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా కూకట్పల్లిలో గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేయబోతున్నట్లు సమాచారం. సెప్టెంబర్ 1వ తేదీన దీన్ని ఎంతో అద్భుతంగా చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇక నందమూరి బాలయ్య అటు రాజకీయ పరంగా కూడా ముందుకు దూసుకుని వెళ్తున్నారు. అక్కడ కూడా నెంబర్ 1గా ఉన్నారు. వరుసగా హ్యాట్రిక్ సాధించిన రియల్ హీరోగా నందమూరి బాలయ్య దూసుకుపోతున్నారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలు విషయాలు కూడా సెప్టెంబర్ 1వ తేదీన రివీల్ చేయడానికి అభిమానులు సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.